జై వీరాంజనేయ స్వామి వారికి అంజని వరతనయా మా అంజలి గై కొను వీరాంజనేయ.
జై.
అంజని వరతనయా
మా అంజలి గై కొను వీరాంజనేయ. అంజలి వరతనయా
మా అంజలి గై కొను వీరాంజనేయ.
అంజని వరతనయా.
రమ బాల ప్రాయమునాడే ఆ బానుని పండుగ తలచి.
రమ బాల ప్రాయమునాడే ఆ భానుని పండుగ తలచి.
భయముని వీడి బానుని మింగిన.
భయమును వీడి భానుని మింగిన.
అంజని వరతనయా మా అంజలి గై కొను వీరాంజనేయ.
అంజని వరతనయా మా అంజలి గై కొను వీరాంజనేయ. అంజని వరతనయా.
రామ సాహసమొప్పగ నీవు సంజీవిని తెచ్చినావు.
రామ సాహసమొప్పగ నీవు సంజీవిని తెచ్చినావు.
సదమల హృదయ సన్నిధి చేరెద.
సదముల హృదయ సన్నిధి చేరెద.
అంజని వరతనయా మా అంజలి గై కొను వీరాంజనేయ.
అంజని వరతనయా మా అంజలి గై కొను వీరాంజనేయ. అంజని వరతనయా.
రమ జానకి జాడలు తెలియా ఆ జల నిధులెన్నో దాటి.
రమ జానకి జాడలు తెలియా ఆ జల నిధులెన్నో దాటి.
లంకిని చంపి లంకను కాల్చిన.
లంకిని చంపి లంకను కాల్చిన.
అంజని వరతనయా మా అంజలి గై కొను వీరాంజనేయ.
అంజని వరతనయా మా అంజలి గై కొను వీరాంజనేయ. అంజని వరతనయా.
రమ వానరులందరూ కూడి ఆ వారధి ఏమో కట్టి.
రమ వానరులందరూ కూడి ఆ వారధి ఏమో కట్టి.
రవణుని దృంచి సీతను తెచ్చిన.
రవణును దృంచి సీతను తెచ్చిన.
అంజని వరతనయా మా అంజలి గై కొను వీరాంజనేయ.
అంజని వరతనయా మా అంజలి గై కొను వీరాంజనేయ. అంజని వరతనయా.
నిన్ను ఎంతగా వేడిన గాని మా మొరలే వినవేమయ్యా.
నిన్ను ఎంతగా వేడిన కానీ మా మొరలే వినవేమయ్యా.
నమ్మితిమయ్యా నీ పాదములను.
నమ్మితిమయ్యా నీ పాదములను.
చేసితిమయ్యా నీ సేవలను.
చేసితిమయ్యా నీ సేవలను.
చేసితిమయ్యా నీ పూజలను.
చేసితిమయ్యా నీ పూజలను.
తీర్చగరావా మా బాధలను.
తీర్చగరావా మా బాధలను.
కొండగట్టువో వీరాంజనేయ.
కొండగట్టువో వీరాంజనేయ.
కొండగట్టువో రామాంజనేయ.
కొండగట్టువో రామాంజనేయ.
కొండగట్టువో శ్రీ ఆంజనేయ.
కొండగట్టువో శ్రీ ఆంజనేయ.
కొండగట్టువో ప్రసన్నాంజనేయ.
కొండగట్టువో ప్రసన్నాంజనేయ.
జయ హోం జయ హోం వీరాంజనేయ.
జయ హోం జయ హోం వీరాంజనేయ.
జయ శ్రీ జయ శ్రీ ప్రసన్నాంజనేయ.
జయ శ్రీ జయ శ్రీ ప్రసన్నాంజనేయ.
శ్రీ ఆంజనేయ వీరాంజనేయ.
శ్రీ ఆంజనేయ వీరాంజనేయ.
వీరాంజనేయ ప్రసన్నాంజనేయ.
వీరాంజనేయ ప్రసన్నాంజనేయ.
వీరాంజనేయ ప్రసన్నాంజనేయ.
వీరాంజనేయ ప్రసన్నాంజనేయ.
జయ జయ లక్ష్మీ శ్రీనివాస జై వీరాంజనేయ స్వామి వారికి
హరి. జై.